Welcome to exclusive field report. ఇవాల్టి అంశాల్ని బ్రీఫ్గా ఒకసారి చూద్దాం. ఏపీలో టూరిజం అభివృద్ధి కోసం చంద్రబాబు భారీ ప్లాన్. సిట్ విచారణకు హాజరైన బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. విశాఖలో వాటర్ సప్లై అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఆందోళన. మరోసారి తెరపైకి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ప్రకటన అంశం. ఈ అంశాలపై అమరావతి నుంచి మా ప్రతినిధులు శ్రీనివాస్, హైదరాబాద్ నుంచి ప్రవీణ్, నాగేంద్ర, విశాఖ నుంచి చంద్రశేఖర్ ఫీల్డ్ రిపోర్ట్లో సిద్ధంగా ఉన్నారు. ఇక ఇవాల్టి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో ముందుగా ఏపీలోని చంద్రబాబు నాయుడు సర్కార్ టూరిజం రంగానికి ప్రాధాన్యతనిస్తోంది. ఈ క్రమంలోనే విజయవాడలో టూరిజం కాంక్లేవ్ టెక్ AI 2.0 పేరిట భారీ కార్యక్రమాన్ని నిర్వహించింది ఏపీ సర్కార్. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు, ప్రముఖ యోగా గురువు రాందేవ్ బాబా పాల్గొన్నారు. యోగా, ఆయుర్వేదం వంటి భారతీయ చికిత్సా విధానాలకు అత్యంత పాపులారిటీ తీసుకొచ్చిన యోగా గురు బాబా రామ్దేవ్ను చంద్రబాబు నాయుడు ప్రశంసల్లో ముంచెత్తారు. యోగాకు ఆయన అద్భుతమైన బ్రాండ్ మేనేజర్ అంటూ పొగడ్తలు కురిపించారు. ఆయనతో తనకు 3 దశాబ్దాల అనుబంధం ఉందని, ఆ పరిచయ బంధాన్ని ఏపీ అభివృద్ధికి ఉపయోగించుకుంటామని అన్నారు. ఈ క్రమంలోనే రామ్దేవ్ బాబాను ఆంధ్ర రాష్ట్రానికి టూరిజం అడ్వైజర్గా, బ్రాండ్ మేనేజర్గా నియమిస్తున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. దీనిపై డీటెయిల్స్ అందించడానికి ఫీల్డ్ రిపోర్ట్లో మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. Srinivas, over to you.
Okay, thank you Chandu. ఏదైతే ఈరోజు ఒక కీలకమైన సమావేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ప్రాంతమైన విజయవాడలో జరిగిందని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక రంగంలో ప్రపంచంలోనే ఒక ప్రపంచ చిత్రపటంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని నెలకొల్పే దిశగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని కూడా పర్యాటక రంగంలో ముందుకు ఉంచేలా కూడా ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూడా ముందుకు వెళ్తుంది అని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే నిన్న ఈరోజు 2 రోజుల పాటు కూడా విజయవాడలోని ఒక ప్రైవేట్ హోటల్ కూడా ఏదైతే ఈ టూరిజంకి సంబంధించిన ఒక కీలకమైన సమావేశాలు జరిగాయి. ఈ కీలకమైన సమావేశం పేరు వచ్చేసి GFST, అలాగే అంటే global forum for sustainable transformation, అలాగే రాష్ట్ర పర్యాటక శాఖ, ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక ప్రైవేట్ హోటల్ కూడా ఈ 2 రోజుల పాటు నిన్న ఈరోజు కూడా టూరిజం కాంక్లేవ్ను నిర్వహించారు. ఈ కాంక్లేవ్కి ఈరోజు జరిగిన నిన్న ఈరోజు 2 రోజుల పాటు జరిగిన ఈరోజు సమావేశంలో మటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే రాందేవ్ బాబా ప్రముఖ యోగా గురువు అయిన ప్రపంచవ్యాప్తంగా పేరొందిన యోగా గురువుగా చెప్పుకుంటారు. అతన్ని
ఈ రోజు జరిగిన ఏదైతే సమావేశంలో కావచ్చు, నిన్న ఈ రోజు జరిగిన సమావేశంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్యాటక రంగంగా తీర్చిదిద్దే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ఈ రోజు జరిగిన సమావేశాల్లో పలు కీలక అంశాలపై చర్చించారు. అలాగే కీలకమైన ఒప్పందాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వం తరఫున
సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వం తరఫున కూడా అలాగే వివిధ ప్రైవేటు సంస్థల తరఫున కూడా ఒప్పందాలు జరిగాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు జరిగిన సమావేశం మటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో టూరిజం అభివృద్ధి కోసం పెట్టుబడులతో రండి అని చెప్పేసి కూడా ఆయన ప్రత్యేకంగా ఏదైతే జాతీయ అంతర్జాతీయ హోటల్స్ కావచ్చు, ఇతర సంస్థల ప్రతినిధులకు కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్రంలో పర్యాటక రంగానికి కోసం తాము ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక టూరిజం పాలసీ కూడా ఇప్పటికే రూపొందించింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. ఆ పర్యాటక కేంద్రాలకు మీరు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రండి, తాము ప్రభుత్వ పరంగా తాము ఎంతో మద్దతు ఇస్తామని చెప్పేసి కూడా ఆ టూరిజం పాలసీ కూడా ఆయన వివరించడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో ఏదైతే ఒకవైపు సముద్ర తీరం ఉంది, అలాగే తిరుమల, శ్రీశైలం, అలాగే సింహాచలం వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాగే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మటుకు ఎన్నో ప్రముఖ దేవాలయాలు, దాదాపు 80,000 దేవాలయాలు కూడా రాష్ట్రంలో ఉన్నాయి. అయితే వీటితో పాటు ఎంతో కీలకంగా భావించే అరకు కావచ్చు, లంబసింగి కావచ్చు, ఇలాంటి పర్యాటక ప్రదేశాలు కూడా ఎన్నో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఒకవైపు సాగర తీరం ఉంటే మరోవైపు చూసుకుంటా ప్రముఖ పుణ్యక్షేత్రాలు కూడా రాష్ట్రంలో ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఇప్పుడు ప్రస్తుతం మటుకు రంగాన్ని, పర్యాటక రంగాన్ని గేమ్ చేంజర్గా మార్చాలంటే ఖచ్చితంగా ఇక్కడికి పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడితే మటుకు తాము ప్రభుత్వ పరంగా కావచ్చు, ఇతర వాళ్ళకి ఏదైతే కావాలనో వాళ్ళకి సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కాంక్లేవ్, టూరిజం కాంక్లేవ్ వేదికగా కూడా ఆయన ఒక పిలుపునిచ్చారు. ఈరోజు జరిగిన ప్రధానంగా చూసుకున్న మటుకు ఒకవైపు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాందేవ్ బాబా కూడా హాజరయ్యారు. రాందేవ్ బాబా కూడా ఆయన పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి పర్యాటక రంగానికి సంబంధించి కూడా అతను రాందేవ్ బాబా పర్యాటక రంగం ఒక యోగా గురువుగా అతను ప్రపంచ ప్రఖ్యాతి చెందారు. ఆ యోగా గురువు మన పర్యాటక శాఖకు సంబంధించి కూడా ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక అడ్వైజర్గా, ఒక సలహాదారుగా ఉండాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సభావేదిక కూడా రాందేవ్ బాబాని కూడా ప్రత్యేకంగా కోరడం జరిగింది. అదే స్థాయిలో కూడా రాందేవ్ బాబా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ప్రత్యేకంగా ప్రశంసలతో ముంచెత్తారు. అంటే ప్రధానంగా చూసుకుంటే గతంలో ఏపీ వచ్చినా కూడా గతంలో ఏపీ చూసినా కూడా ఇన్ని పర్యాటక ప్రదేశాలు అని చెప్పేసి నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి కూడా రాందేవ్ బాబా చెప్పడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఏపీలో గోదావరి ఉంది, అలాగే సముద్రం ఉంది, అలాగే దిండిలో హౌస్ బోట్ ఉంది, అలాగే ఏపీలో అన్నీ ఉన్నాయి. ఇది రాబోయే కాలంలో మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా రాందేవ్ బాబా కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. భవిష్యత్తులో మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక వెడ్డింగ్ డెస్టినేషన్, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పర్యాటక కేంద్రాలని తాను చూశాను, ఈరోజు స్వయంగా చూశాను. ఆ పర్యాటక కేంద్రాలు చూసే మటుకు అద్భుతమైన ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. తాను దేశంలో కావచ్చు, విదేశాల్లో కావచ్చు ఎన్నో పర్యాటక ప్రదేశాలు చూసాం, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మటుకు ఉన్న పర్యాటక ప్రదేశాలు చూస్తే మటుకు నాకు అబ్బురపరిచాయని చెప్పేసి కూడా రాందేవ్ బాబా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక వెడ్డింగ్ డెస్టినేషన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుందని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సనాతన ధర్మంలో పెళ్లి ఎవరన్నా పెళ్లి చేసుకోవాలన్నా సనాతన ధర్మ ఆచారంతో చేసుకోవాలంటే ఇక్కడే ఆంధ్రప్రదేశ్లో చేసుకునేలా కూడా ఇక్కడ అందమైన ప్రదేశాలు ఉన్నాయని చెప్పేసి కూడా, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అందమైన ప్రదేశాలు ఉన్నాయి, అటవీ సంపద ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను అటవీ శాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక రంగం గురించి కూడా తాను ఫ్రీగా ఉచితంగా ప్రచారం చేస్తానని చెప్పేసి కూడా రాందేవ్ బాబా ప్రభుత్వానికి హామీ ఇచ్చారు. అలాగే ఖచ్చితంగా ఇక్కడైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మ్యాన్ ఆఫ్ హోప్ అంటే చంద్రబాబు నాయుడు వంటి సీఎం ఉన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తులో పర్యాటక రంగానికి ప్రపంచంలోనే ఉన్నత ప్రదేశంగా కూడా తీర్చిదిద్దే అవకాశం ఉందని చెప్పేసి కూడా రాందేవ్ బాబా చెప్పారు. తన వంతుగా ఇక్కడ హార్స్ హిల్స్లో సైక్రాటిక్ వెల్నెస్ సెంటర్గా ఇక్కడ ఏర్పాటు చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక ప్రదేశాలకు కూడా తన నేచురోపతి వైద్యాలు కావచ్చు, ఇతర ఆర్గానిక్ ఆహార పదార్థాలు అందించడంలో కానీ తన సహాయకారాలు అందిస్తానని చెప్పేసి కూడా రాందేవ్ బాబా సీఎం చంద్రబాబు నాయుడు సమక్షం కూడా ఒక హామీ ఇచ్చారు. అయితే ఏపీ టూరిజంకు బ్రాండ్ అంబాసిడర్గా తాను అవడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా ఆయన తన సంసిద్ధతను కూడా చెప్పడం జరిగింది. మొత్తం చూసుకుంటే మటుకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మటుకు పర్యాటక శాఖ పర్యాటక రంగంలో అభివృద్ధి చెందే దిశగా కూడా తన వంతు పాత్ర పోషిస్తానని చెప్పేసి కూడా రాందేవ్ బాబా స్పష్టం చేశారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు జరిగిన సమావేశంలో పలు పెట్టుబడి సంస్థల ప్రతినిధులు కూడా ఈరోజు ఆయన పెట్టుబడులు చేసేందుకు కూడా ఆయన సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో కూడా పెట్టుబడులు జరిగాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రముఖ హోటల్స్ అంటే తాజ్ కావచ్చు, అలాగే హయత్ హోటల్ కావచ్చు, అలాగే రాష్ట్రంలో ప్రపంచ స్థాయిలో ఏదైతే హోటల్స్ ఉన్నాయో వాటితో కూడా ఈరోజు దాదాపు 90కి పైగా ఎంఓయూ కుదుర్చుకున్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ చైర్మన్
అజయ్ జైన్ అలాగే అమ్రపాలి ఆధ్వర్యంలో కూడా ఈ ఎంఓయూ జరిగింది. దాదాపు 90కి పైగా దాదాపు ఇక్కడ 2 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక టూరిజం పాలసీని ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే ఈ రోజు జరిగిన ఏదైతే ఒప్పందాలు ఎంఓయూలు ఉన్నాయో ఆ ఎంఓయూలు దాదాపు ఈ రోజు మటుకు దాదాపు 10,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు కూడా కొన్ని సంస్థలు కూడా ఇక్కడ తమ 5 స్టార్ అంటే జాతీయ అంతర్జాతీయ తలదన్నేలా కూడా 5 నక్షత్రాల హోటల్స్ కావచ్చు, ఇతర హోటల్ రంగానికి ప్రాధాన్యత ఇచ్చారు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు కూడా వాళ్ళు ఎంఓయూ
కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు కూడా వాళ్ళు ఎంఓయూలు చేసుకున్నారు. ప్రధానంగా చూసుకుంటే రాబోయే కాలంలో మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ కావచ్చు, తిరుపతి కావచ్చు, అలాగే ఇక్కడ అమరావతి కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇలా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మటుకు దాదాపు పెద్ద ఎత్తున కూడా హోటల్స్ హయత్ కావచ్చు, లెమన్ ట్రీ కావచ్చు, తాజ్ హోటల్స్ కావచ్చు, ఇలాంటి గ్రూపులన్నీ కూడా పెద్ద ఎత్తున పావని హోటల్స్ గ్రూప్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా ఈరోజు కీలకంగా సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో కూడా టూరిజం శాఖ అధికారులు అలాగే వివిధ సంస్థల ప్రతినిధులు కూడా ఎమో చేసుకున్నారు.
Right.
దాదాపు ఈరోజు జరిగిన ఒప్పందాల మటుకు దాదాపు 10,000 కోట్లకు పైగా ఒప్పందాలు, అంటే దాదాపు 22,000 మందికి ఈ ఉపాధి ఇచ్చేలా కూడా ఈ సంస్థలు ముందుకు వస్తే మటుకు రాష్ట్రంలో 22,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉపాధి లభించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం చూసుకున్న మటుకు రాష్ట్రంలో భవిష్యత్తులో దాదాపు ఇలా పర్యాటక రంగానికి ఊపునిచ్చేలా కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టేది కూడా ఈరోజు ప్రధానంగా ముందుకు వెళ్తున్నామని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఈరోజు సీఎం సమక్షంలో మటుకు ఒక టూరిజం క్యాలెండర్ని కూడా ఆవిష్కరించారు. అలాగే కాఫీ టేబుల్ బుక్ను కూడా, అలాగే డాష్ బోర్డును కూడా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు ఆవిష్కరించారు. మొత్తం చూసుకున్న మటుకు రాష్ట్రంలో మటుకు పర్యాటక రంగాన్ని కొత్త ఊపు తెచ్చేలా మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్తుంది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో కూడా చేపట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు అంటే మూస పద్ధతిలో కాకుండా కొత్త తరహాలో అంటే ఒక టూరిజం ప్రదేశాల్లో కూడా ఒక ఆ పర్యాటకులు వెళ్తే మటుకు అక్కడ ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపేలా కూడా వినూత్న కార్యక్రమాలు, అడ్వెంచరీ కార్యక్రమంతో పాటు వాళ్ళకి భక్తి అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఇలా మొత్తం కూడా అక్కడ పర్యాటక కేంద్రాల్లో ఉండేలా, అలాగే హోటల్స్ కూడా అంటే ఎవరు వచ్చినా సరే వాళ్ళకు ఆతిథ్యం ఇచ్చేలా కూడా పెద్ద స్థాయి హోటల్స్ కూడా ఉండేలా కూడా ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పెద్ద పెద్ద స్థాయికి సంబంధించి కూడా హోటల్స్ని కూడా ఈరోజు ఎంఓ చేసుకుంది. మొత్తం చూసుకున్నప్పుడు రాబోయే కాలం మటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పర్యాటక రంగంలో మటుకు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక కృత నిశ్చయంతో ఉంది.
Right Srinivas, thank you.